అందరికీ నమస్తే అండి. ఎంత సింపుల్గా మా ప్రొఫెసర్ కె నాగేశ్వర్ దొరికేస్తాడని చెప్పేసి నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయాలి. చాలా సింపుల్గా దొరికేశాడు. ఎన్నాళ్ళో తను ఒక మేధావి, రాజకీయ విశ్లేషకుడు, సమాజ సేవకుడు ఇలాంటి ముద్ర వేసుకుని వీడియోలు చేశాడు కదా. ఈరోజు ఆయన క్లియర్గా చెప్పేశాడు, ఆయన కేవలం తన కుటుంబ పోషణ కోసం మాత్రమే యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నాడు, అది తన జీవనోపాధి, అది లేకపోతే ఆ యూట్యూబ్లో వీడియోలు చేసుకోకపోతే కుటుంబం గడవదు అని స్వయంగా ఆయన ఒప్పుకున్నాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు మా తెలివైనడు ఒకసారి వినిపించిన తర్వాత మాట్లాడదాం.
కాలంలో నాగేశ్వరరావు మాట మాట్లాడుతున్న ఒక 100 యూట్యూబ్ ఛానల్ వస్తాయి. ప్రొఫెసర్ నాగేశ్వర్ ఏమన్నాడు, ప్రొఫెసర్ నాగేశ్వర్ సమాధానం చెప్పాలి, ప్రొఫెసర్ నాగేశ్వర్కు 3 ప్రశ్నలు, ప్రొఫెసర్ నాగేశ్వర్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడని హెడ్లైన్లతో వస్తాయి. Very good, thank you very much for appreciating, for recognizing me. ఎందుకంటే if I'm most cited speaker అవుతాను, అంటే నన్ను కోట్ చేస్తూ చాలా మంది వీడియోలు చేస్తున్నారు. ఓ మిత్రుడు అన్నాడు, సార్ ఇలా మీరు మీ పైన ట్రోల్ వీడియోలు వస్తున్నాయి, ట్రోల్స్ అంటే కామెంట్లు కూడా ట్రోల్ వీడియోస్ వస్తున్నాయి అంటే, సార్ వదిలేయండి సార్, వాళ్ళు ఏదో మా జీవనోపాధి పొందుతున్నారు సార్, మీ పేరు చెప్పుకొని వాళ్ళు ఇంత కుటుంబాన్ని పోషించుకుంటున్నారు సార్, వాళ్ళ మీద మీకు కోపం ఎందుకు సార్ అన్నాడు.
బా అరే
నిజమే, పాపం వాళ్ళ జీవనోపాధికి నేను అడ్డుపడదలుచుకోలేదు. నేను అడ్డుపడ్డా వాళ్ళు ఏమి ఆ జీవనోపాధి కాక వేరే జీవనోపాధి వాళ్ళకి తెలియదు కనుక వాళ్ళు అలాగే బతుకుతారు, నాకేం అభ్యంతరం లేదు. నా వీడియోలను ఆధారంగా నాగేశ్వర్ అలా అన్నాడు ఇలా అన్నాడని వ్యాఖ్యానిస్తూ వక్రభాష్యాలు చెప్తూ జీవనోపాధి పొందుతున్న వారికి నా శుభాభినందనలు.
మేము కూడా నీకు శుభానందలు చెప్పాలి, శుభాభినందనలు చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏది మాట్లాడినా వక్ర భాష్యంతో వీడియోలు చేస్తావు, కుటుంబాన్ని పోషించేసుకుంటావు, చక్కగా 4 రూపాయలు వెనకట్లు వేసేసుకుంటావు, అవునా? మరి ఆ మొక్కేదో ముందే చెప్పేస్తే అయిపోయేది కదా, మేము ఎంత గింజుకోం కదా, మేము ముందు నుంచి అదే కదా చెప్పేది. ఆ యూట్యూబ్ చిల్లర కోసం ఎందుకు ఆశపడతావయ్యా? చెప్తే అయిపోయేది. నేను నా కుటుంబాన్ని పోషించుకోవాలయ్యా, తప్పదు, నేను చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడుతాను, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆంధ్రప్రదేశ్ మీద విషం కక్కుతాను, నేను జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తాను, నా కుటుంబ పోషణకి ఎంతో కొంత జగన్మోహన్ డబ్బులు ఇస్తున్నాడని ముందే చెప్పుకుంటే అయిపోయాను కదా. ఏదో తెలియతారు మా దగ్గర చేపించమాకండి. ఇప్పుడు ఈ మొక్క మాలాంటి వాళ్ళు అన్నాం అనుకో, మేము ఉదాహరణకి మేము చాలా కింద అంటే చిన్న వ్యక్తులం కాబట్టి మా అయితే ఎంతమంది ఉంటారో 1,20,000 మంది ఫాలోవర్స్ ఉంటారు మాకు. ఆ మొక్క నేను అన్నాను అనుకో, నన్ను ట్రోల్ చేస్తున్నారో, నాకు కొద్దిగా హైప్ వచ్చింది, సరే నేను ఇంకాస్త ముందుకెళ్తానని చెప్పేసి మా బోటోళ్ళు అన్నారనుకో, అది వేరే. నీకు ఆల్రెడీ తక్కువ లెక్క అయితే 9 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఈ స్టేజ్లో నిన్ను ట్రోల్ చేస్తున్నారంటే దిక్కుమాలి నువ్వు కిందకి పడిపోతున్నావు, నీకు ఆ విషయం అర్థం కావట్లా.
నీ వీడియోలు చూసేది కూడా నువ్వేదో పెద్ద అపరమేధవనో విషయ పరిజ్ఞానం ఉందనో చూడట్లా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఏం పని చేస్తున్నాడు, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం పైన ఎలాంటి విషయం కక్కుతున్నాడు, ఆ ఉద్దేశంతో చూస్తున్నావు. నువ్వు పెద్దగా ఫీల్ అయిపోమాక. ఇలాంటి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాని చాలా చండాలంగా ఉంటుంది. నిన్ను కూడా అదే కోవలో తీసుకోవాలా, అవునా? ఇప్పుడు నీ పైన వీడియోలు చేసే వాళ్ళందరూ కూడా జీవనోపాధి, కుటుంబాన్ని పోషించుకుంటున్నారు అనే మాటలు నువ్వు మాట్లాడితే, నువ్వు చేసే వీడియోలు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడాలి, ఆంధ్రప్రదేశ్కి వ్యతిరేకంగా మాట్లాడాలి, ఆంధ్రప్రదేశ్ ఎలాంటి డెవలప్మెంటు జరగకూడదు, ఒక పక్కన కేసీఆర్ని కానీ రేవంత్ రెడ్డి గారిని కానీ మనం ప్రశ్నించలేము, అవునా? మరి చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకుని బతికేస్తున్నావు కదా, కుటుంబ పోషణ కోసమే కదా. వాస్తవం చెప్తా, నీ మీద చేసే వీడియోలకు వచ్చే రెవెన్యూ నాకు ఒక పూటకు సరిపోతాం. నిజంగా చెప్తున్నా, ఒక పూటకు సరిపోతాం. గట్టిగా మాట్లాడితే కొద్ది ఒక కాస్ట్లీ సేవింగ్ కిట్ కూడా రాదు. శుద్ధ బొక్క, శుద్ధ దండక. నీకు నువ్వు అతిగా ఊహించేసుకోమాక. సరే, ఓ పని చేద్దాం, ఇద్దరు యూట్యూబ్ ఛానల్ రెవెన్యూలు బహిరంగంగా బయట పెడదాం, స్క్రీన్ షాట్లతో సహా, సరేనా? దీనికి ఓకేనా? నీ యూట్యూబ్ ఛానల్ రెవెన్యూ ఎంత, నా యూట్యూబ్ ఛానల్ రెవెన్యూ ఎంత, రెండు పెడదాం. అప్పుడు ఎవడెవడు కుటుంబ పోషణ కోసం బతికేస్తున్నాడో క్లియర్గా అందరికీ అర్థమైపోతుంది. దీనికి సిద్ధమేనా ప్రొఫెసర్ నాగేశ్వరరావు? నువ్వు ఓకే అంటే నువ్వు వీడియో కూడా చేయదు, కమ్యూనిటీలో ఒక్క పోస్ట్ చేసి సరిపోద్ది, సరేనా? నేను ఆధారాలతో సహా ఇగో నాకు వచ్చిన రెవెన్యూ ఎంత అని చెప్పేసి అన్ని స్క్రీన్ షాట్లు పంపిస్తా. నాకు వచ్చే నా ఛానల్ ద్వారా వచ్చే రెవెన్యూ ఎంత అని చెప్పేసి అని, నీ ఛానల్ ద్వారా వచ్చే రెవెన్యూ, నువ్వు విషయం కక్కుతూ ఉంటావు కదా, చంద్రబాబు నాయుడు గారిని పడి ఏడుస్తూ ఉంటావు కదా, నీ ఛానల్ పైన వచ్చే రెవెన్యూ పక్క పక్కన పెట్టుకుందాం, అప్పుడు తెలిసిపోద్ది, సరేనా? ఓకేనా? దీనికి అంగీకరిస్తావా? మొదలు మాటలు మాట్లాడడం మాకు అర్థమైందా? మన ఎదవబోతుకులు అందరికీ తెలిసింది. ఏమన్నా అంటే ఏడుతాం, మనం గుక్కెట్టి ఏడుతాం. అందుకే ఎంత కూల్గా సమాధానం చెప్తున్నా నీకు, అందుకే అర్థమైందా? నువ్వే ఒకని ఆధారం చేసుకొని బతకాలి, నీకే దిక్కు మొక్కు ఉండదు. నీ పేరు చెప్పుకుని ఇంకొకటి బతికెత్తాడా? ఇంకొకరు వీడియోలు చేసేసుకుంటారా? మరి పనోడా నీకు భజన చేసో లేదంటే నేను ఇంకొక రకంగా చేసో డబ్బులు సంపాదించట్లేదు ఎవడో కూడా. వీడు ఆంధ్రప్రదేశ్ మీద విషం కక్కేస్తున్నాడు. వీడు పూర్తిగా పేటీఎం కుక్కల కంటే హీనంగా తయారైపోయాడు. వీడికి వయసు వచ్చింది దిక్కుమాలోడికి, అంత వయసు వచ్చింది, తాడికి వచ్చినట్టు వయసు వచ్చింది, ఇంకా విషం కక్కుతున్నాడు రేడు అని చెప్పేసి అని నిన్ను అమనాభూతులు తిడతా ఉంటే నా పేరు చెప్పుకొని యూట్యూబ్ ఛానల్లో సంపాదించుకుంటున్నారు, వెరీ గుడ్. నువ్వు చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకొని సంపాదించేసుకుంటున్నారు ఇక్కడ.
ఇయే సోంబేరు మాటలు, ఈ సొంత మాటలే వద్దనేది. వయసు వచ్చి కానీ సరిపోదు. ఆ జర్నలిస్టులు అలాగా, ఈ జర్నలిస్టులు అలాగా, TV5లోకి వెళ్ళి పూర్తిగా ఎదవం చేసి పడేశారు. అనకూడదు పెద్దోడు ఆ మాట అన్నగాని నేను చెప్తున్నా ఉదాహరణకి. ఎరిపప్పు అయిపోయి, కొండ ఎరిపప్పు అయిపోయి, అక్కడికి వెళ్ళి తింగర తింగర నవ్వులు నవ్వు, లాస్ట్కి తింగర నవ్వులు నవ్వావు అక్కడికి వెళ్ళి. నీకేనా బొక్క సబ్జెక్ట్ లేదని చెప్పినా అక్కడ ప్రూవ్ అయిపోయింది. అంటే సబ్జెక్ట్ లేదని చెప్పుకుని నేను అన్ను ఉంది, కానీ అది ఎలాంటి వాళ్ళకి ఉపయోగిస్తావంటే రాష్ట్రానికి ఎవడైతే చెడు చేస్తాడో, ఆంధ్రప్రదేశ్కి ఎవడైతే చెడు చేస్తాడో వాడు పక్షాన ఉపయోగిస్తాం అన్నమాట. వాడు పక్షాన మాట్లాడడానికి ఉపయోగిస్తాం నువ్వు. కాబట్టి ఇలాంటి పోరంబోకు మాటలు మాట్లాడమాక. నీకు అంత సినిమా లేదు, నీకే రోజు గడదో. తెల్లారులైతే చంద్రబాబు నాయుడు గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి ఒక్క వీడియో చేయకపోతే మనకు పూట గడవదా ఇక్కడ? అంటే నువ్వు చెప్పిన మాటల ప్రకారం లెక్కేసుకుంటారు. మీరు ఎవరిని ఏమన్నా కూడా కించపరిచి మాట్లాడుతావు. ఉదాహరణ ఎవడ సంపాదన ఆడుకుంటుంది, ఎవడి వ్యాపారాలు వాడుకుంటే. ఈ రోజైనా కొత్తగా బతుకుతున్నారా ఏరా అంటే అనకూడదు ఏరా అని కూడా చెప్తున్నా. ఈ రోజైనా కొత్తగా బతుకుతున్నారా? మహా అయితే 2-3 ఏళ్ళు అవుతుందేమో. అంటే ఈ సోషల్ మీడియా ఎక్కువగా పాపులర్ అయింది ఒక 2-3 ఏళ్ళు బట్టి బాగా ఎక్కువ పాపులర్ అయిందేమో. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకాస్త పాపులర్ అయింది. అంటే ఎప్పటి నుంచో ఉంది, 2010 నుంచి ఉంది కాదని అట్లా. పిచ్చి నా కొడకల్లారా, నీ 25 ఏళ్ళు బట్టి చెప్పురా ఇంక నీ మీద బతికామని చెప్పేసి అని. కాబట్టి ఇలాంటి పనికి మాల పోరంబోకు మాటలు మాని అందరూ నీలాగే బతికేస్తారని చెప్పి అనుకోవడం నీ మూర్ఖత్వం. అర్థమైందా? నీ అదవ తెలివితేటలు మా దగ్గర చూపించమాక, ఈ పరంగి తెలివితేటలు మా దగ్గర చూపించమాక. నీకన్నా ఎక్కువ కాకు ఎక్కువే చదివేమో. ఇలాంటి పిచ్చ తెలివితేటలు చూపించడంలో నీకన్నా ఒక ఆకు ఎక్కువే చదివాం. ఒకవేళ సబ్జెక్ట్ పరంగా నీకంటే చాలా తక్కువ చదువు ఉండొచ్చేమో, కానీ ఇలాంటి పనికి మాల మూడేయడాలో మోకాలకి బోడిగుండికి ముడేయాలంటే నీకన్నా ఎక్కువే వేస్తాం మేము. అంటే నువ్వు బతికే విధానం, అంటే నువ్వు ఏదైతే బతుకుతున్నావో అందరూ అలా బతకరు. అందరి పరిస్థితులు బ్రహ్మాండంగా ఉన్నాయి. అర్థమైందా? నువ్వు పొద్దున్న ఎత్తే మళ్ళీ ఇంక యూట్యూబ్ అనుకుంటున్నావు ఏంటి అందరికనే? ఇలాంటి పనికి మాల మాటలు మాట్లాడుతున్నా ఒళ్ళు మండిపోయేది. ఇండైరెక్ట్గా చేస్తే ఏడుతున్నావు అని చెప్పి డైరెక్ట్గా చేశా. కాబట్టి ఏంటంటే వయసు రాగానే సరిపోదు, నీ గురించి నువ్వు చాలా అతిగా ఊహించేసుకుంటున్నావు, నీకు అంత సినిమా లేదు. అర్థమైందా? నేను గట్టిగా మాట్లాడితే మళ్ళీ ఏడుస్తావు, మళ్ళీ ఇంకో కేసు పెట్టుకుంటావు కాదు. నువ్వు ఒకరి సాయం లేదు నీకు గడదు, నువ్వు బాత్రూమ్ కూడా వెళ్ళలేవు. మనం నీ పేరు చెప్పుకుని ఒకడు బతికేస్తాడా? వెళ్ళ పని చూసుకో. ఈ బోకు మాటలు మా దగ్గర చెప్పావు కానీ.